హాయ్ అండి, welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీరు నా holiday రొటీన్ అయితే చూస్తారండి. holiday అంటుందేంటా అనుకుంటున్నారా? అదే అండి, ఈరోజు September fifth teachers day కదా, మా పాపకైతే స్కూల్ holiday ఉంది. ఇక్కడైతే నేను లంచ్ ప్రిపరేషన్ చేస్తున్నాను. holiday అన్నావు కదా, లంచ్ ఎందుకు ఇంత మార్నింగ్ అనుకుంటున్నారా? మా హస్బెండ్కి అయితే holiday లేదు కదండి, పాపకు మాత్రం holiday. సో తన కోసం నేను లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ ఈరోజు నేను మీకు ఒక ఎమ్మీ ఎమ్మీ దొండకాయ మసాలా కర్రీ అయితే చూపిస్తాను. ఇది మీకు చపాతీలో కానీ రోటీలో కానీ చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని అందులో దొండకాయ ముక్కలు అయితే ఫ్రై చేసుకోవాలండి. దొండకాయ ముక్కల్ని యాడ్ చేసేసి ఇలా హాఫ్ ఫ్రై అయిన తర్వాత అందులో ఒక స్పూన్ శనగపిండి యాడ్ చేయండి. ఈ శనగపిండి దొండకాయలకి మంచి కోటింగ్ లాగా ప్లస్ మీ గ్రేవీ కర్రీకి మంచి టేస్ట్ కూడా ఇచ్చేస్తుంది. శనగపిండి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని దాన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. దానిలోకి బే లీవ్స్ అయితే యాడ్ చేశాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ యాడ్ చేసి ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు మీరు జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మీరు ఎవరైనా నాతో డైరెక్ట్గా మాట్లాడాలి అనుకుంటే మనకి సేమ్ Ritkriti Sweet Home ఐడితోనే ఇన్స్టా అకౌంట్ అయితే ఉందండి. నేను డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు నాకు అక్కడ డిఎం చేసేయచ్చు. ఇప్పుడు నేను టమాటో ప్యూరీలా చేసి పెట్టుకున్నాను, అదైతే యాడ్ చేసేసుకుంటున్నాను కర్రీలో. అది కూడా బాగా మిక్స్ చేసేసుకొని వన్ మినిట్ అయితే లిడ్ కవర్ చేసేయండి. ఇప్పుడు చూసారా, ఆయిల్ సపరేట్ అవుతున్నట్టు కనిపిస్తుంది కదా. ఈ టైంలో వన్ స్పూన్ ధనియా powder, one spoon red chilli powder అయితే యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేను యాడ్ చేసేస్తున్నాను. బాగా మిక్స్ చేసేసుకొని వన్ మినిట్ మీరు లిడ్ కవర్ చేసి ఆ స్పైసెస్ అన్నీ ఫ్రై అవ్వనివ్వండి. బాగా ఫ్రై అయిన తర్వాత మీరు దొండకాయ ముక్కలు అయితే యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. దొండకాయ ముక్కలు యాడ్ చేసాక కూడా మళ్ళీ వన్ మినిట్ లిడ్ కవర్ చేస్తే స్పైసెస్ అన్నీ పట్టి దొండకాయ ముక్కలు చాలా బాగుంటాయి, ముక్కలకు టేస్ట్ పడుతుంది బేసిక్గా. నేనైతే ఇక్కడ ముక్కలన్నీ యాడ్ చేసేస్తున్నాను. మిక్స్ చేసి లిడ్తో కవర్ చేసిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి సరిపడా వాటర్, ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి, మగ్గిపోతాయి ఈజీగానే దొండకాయలు. కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేయండి. ఇక్కడ చూసారా, పక్కన పాలు కూడా రెడీ అయిపోతున్నాయి మా కాఫీ కోసం. కాఫీ కూడా ఎంజాయ్ చేసేసాం మేము. ఇక్కడ లిడ్ అయితే కవర్ చేసేసాను. ఈ టైంలో వన్ మినిట్ తర్వాత మీరు లిడ్ ఓపెన్ చేసి సరిపడా వాటర్ పోసేసిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేసి దొండకాయలు ఉడికే వరకు పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఇక్కడైతే నేను లిడ్ ఓపెన్ చేసి చెక్ చేస్తున్నాను.
ఇక్కడైతే నేను ప్రోటీన్ కోసం లోబియా అయితే నానబెట్టానండి. వాటిని అయితే ప్రెషర్ కుక్కర్లో పెట్టేసుకొని ఒక విజిల్ అయితే ఇచ్చేస్తాను. చూడండి, ఇక్కడ నేను గరం మసాలా యాడ్ చేశాను. తర్వాత కసూరి మెతి కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకున్నారంటే కర్రీ రెడీ అయిపోతుంది. మాకైతే ఈ కన్సిస్టెన్సీ ఇష్టం, మీకు కావాలంటే ఇంకొంచెం దగ్గరగా కూడా చేసుకోవచ్చు. యమ్మీ యమ్మీ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా నేనైతే ముగ్గు పెట్టుకోవడానికి వచ్చేసాను. ఈరోజు మూడు చుక్కలు మూడు వరుసలు ముగ్గు వేశాను. బాగానే వచ్చింది, పర్లేదు, సోసోగా అనిపించింది, not so super. మీకు క్లిప్ యాడ్ చేశాను లాస్ట్లో, చూసి ముగ్గు ఎలా ఉందనేది చెప్పేయండి. తప్పకుండా ట్రై చేసేయండి. మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసానండి. కర్రీ అయితే అయిపోయింది, కానీ చపాతీ చేయాలి కదా, చపాతీ చేయాలి, బ్రేక్ఫాస్ట్ కోసం స్మూతీ చేయాలి, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకుందాం అని అయితే వచ్చేసాను. ఇక్కడ నేను చపాతీ అయితే చేసేసుకున్నాను, వాటిని కాల్ చేసుకుంటున్నాను. పక్కన ప్రెషర్ కుక్కర్ చూసారు కదా, నేను లోబియా అయితే కుక్ చేసుకున్నాను. ఈరోజు దాన్ని నేను సలాడ్లా చేయట్లేదు, ఆనియన్ టమాటో వేసి జస్ట్ గీ వేసి తడకా వేసి జస్ట్ స్టీర్ ఫ్రై చేసేసి తినేస్తాం, మాకు అలానే ఇష్టము. అలా చేస్తున్నాను ఈరోజైతే, అది కూడా చూపించేస్తాను మీకు ఇప్పుడు. ఇక్కడైతే బాగా చెమటలు పట్టేస్తున్నాయండి. అసలు ఇది మాన్సూనో సమ్మరో ఏం అర్థం కావట్లేదు. కిచెన్లో ఉండాలంటే వేడి చెమటలు చిరాకు వచ్చేస్తుంది. ఇక్కడైతే చెక్ చేశాను, లోబియా కుక్ అయిపోయింది. నేను తడకా కోసం ప్యాన్ పెట్టి అన్నీ రెడీ చేశాను. ఒక స్పూన్ గీ అయితే తీసుకున్నాను. అందులో పోపు దినుసులు అన్నీ వేసేసి ఎండుమిరపకాయలు కూడా వేసుకొని అలా స్టిర్ ఫ్రై చేసేసుకుంటే లోబియా రెడీ అయిపోతుంది. ఇది మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి. మీకు చక్కగా ఫిల్లింగ్గా కూడా ఉంటుంది, ఎక్కువసేపు ఆకలి వేయదు. లాస్ట్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకుంటాను. పక్కనే నేను స్మూతీ కూడా మిక్సీ రెడీ చేస్తాను చూసారా. ముందైతే లంచ్ బాక్స్ పెట్టేస్తున్నాను. లంచ్ బాక్స్లో ఇవన్నీ పెట్టేసిన తర్వాత నేనైతే స్మూతీ రెడీ చేసేసుకుంటాను. స్మూతీకి నైటే అన్నీ సోక్ చేసి పెట్టాను కదా. ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని అవన్నీ వేసేసుకొని నేనైతే స్మూతీ రెడీ చేసేసుకుంటున్నాను. స్మూతీ అయితే రెడీ అయిపోయింది. అది మా హస్బెండ్కి ఇచ్చి నేనైతే పూజ దగ్గరకు వచ్చేసానండి. ఇలా నేను గురువారం రోజు పూజ అయితే చేసేసుకున్నాను. మీకు నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయండి? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇక్కడైతే టైం చూసారా, నైన్ ఫిఫ్టీ నైన్. ఈ పనులన్నీ అయ్యేసరికి మా పాపనైతే లేపేయడానికి వచ్చేసాను. చూసారా ఎలా పడుకుందో. holiday రోజు నైన్ ఫిఫ్టీన్ నైన్ థర్టీ వరకు లేవదండి. నేనైతే తనని లేపేశాను. ఇక్కడ ఒరిజినల్ వాయిస్ పెట్టాను, కానీ బ్యాక్గ్రౌండ్లో బాబా సాంగ్స్ ప్లే అవుతూ ఉండడం వల్ల నేను మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ మీ అందరికి గుడ్ మార్నింగ్ అండ్ హాయ్ చెప్పేస్తుంది, మీరు కూడా హలో చెప్పేయండి.
ఇక తన్నైతే లేపి ఫ్రెష్ అవ్వమని చెప్పేసి నేను ఇడ్లీ దోశ బ్యాటర్ కోసం పప్పులు నానబెట్టడానికి వచ్చేసాను. ఇక్కడ నేను ఇడ్లీ కోసం దోశ కోసం నానబెడుతున్నాను. ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను, అది ఇడ్లీకి, ఇది దోశ కోసం. ఒక గ్లాస్ పప్పుకి మూడు గ్లాసులు రైస్ అయితే యాడ్ చేస్తాను. నేను సోనా మసూరి రైస్ యాడ్ చేస్తానండి. కలర్ కోసం కొంచెం మెంతులు అటుకులు అయితే యాడ్ చేస్తాను. అటుకులు గ్రైండ్ చేసే టైంలో వేస్తాను, మెంతులు ఇప్పుడే నానబెట్టేస్తాను. మీరు క్లిప్లో చూడొచ్చు. ఇక్కడ నేను నీట్గా వాష్ చేసేసుకొని రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిపోయి తను ఫ్రెష్ కూడా అయిపోయింది. చదువుకోవడానికని కూర్చోపెట్టానండి. తనకి సెప్టెంబర్ నైన్త్ నుంచి టర్మ్ వన్ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. సో చదువుకోవడానికి కూర్చున్నాం. అంత ఈజీగా కూర్చొని బుద్ధిగా చదువుకుంటుందని అనుకోకండి, దానికన్నా ముందు చాలా మాట్లాడింది. నేను ఎంతసేపు చదువుకోవాలి, నేను ఎంతసేపు చదువుకుంటే నువ్వు నాతో ఎంతసేపు ఆడుకుంటావు, ఏమేం గేమ్స్ ఆడతావు, ఎంతసేపు ఆడతావు, ఇవన్నీ మాట్లాడి కండిషన్స్ పెట్టి ఫైనల్గా అయితే చదవడానికి కూర్చుంది. ఇక్కడ ఫస్ట్ ఎగ్జామ్ మ్యాథ్ అయినా కూడా నేను తను హిందీ అయితే చదివిస్తున్నాను. మ్యాథ్ అండ్ ఇంగ్లీష్ ఇవన్నీ పర్ఫెక్ట్గానే ఉంటుందండి. హిందీ కొంచెం మాత్రాస్లో కన్ఫ్యూజ్ అవుతుంది. సో తనతో నేను రైటింగ్ ప్రాక్టీస్ అయితే చేస్తున్నాను. ఇలా అయితే చదివేసుకుంటున్నాం. ఇంకా మీ పిల్లలు ఎలా అండి, ఈజీగా కూర్చొని చదివేసుకుంటారా, ఇలానే కండిషన్స్ పెడతారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ బటన్ ట్యాప్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది మీరు సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీరు అప్పుడే చూడొచ్చు, లేకపోతే మీకు వీలున్నప్పుడైతే చూడొచ్చు. ఇలా మేమైతే మాటలు చెప్పుకుంటూ ఆడుతూ పాడుతూ చదివేస్తూ రాస్తూ ఉన్నాం. ఫైనల్గా రాసేసి కంప్లీట్ చేసేసింది. హైఫై కూడా ఇచ్చేసుకున్నాం చూడండి. ఇకపోతే పిల్లల విషయంలో ఇచ్చిన మాట తప్పడం అనేది కుదరదు కదా. తనైతే గేమ్ తీసుకొచ్చేసింది. ఇది ఒక కార్డ్ గేమ్ అండి, బ్లింక్ దీని నేమ్. లాస్ట్ టైం ఎప్పుడో హ్యామ్లీస్లో ఎవరో పిల్లలు బర్త్డే గిఫ్ట్ కొనడానికి వెళ్ళినప్పుడు తను తీసుకుంది ఈ కార్డ్స్ అయితే. ఇది కార్డ్ గేమ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పిల్లలు చాలా హైపర్ యాక్టివ్ ఉంటున్నారు కదండి, వాళ్ళని మనం ఎంగేజ్ చేయాలి. రోజంతా తనతో ఉన్నా ఆడినా సరే నువ్వు నాతో టైం స్పెండ్ చేయలేదు అనేస్తుంది లాస్ట్లో. ఈ గేమ్లో మొత్తం సిక్స్టీ కార్డ్స్ ఉంటాయి, థర్టీ ఈచ్ తీసుకోవాలి. తీసుకొని ఫస్ట్ ఫైవ్ కార్డ్స్ పిక్ చేసుకొని ఎవరో ఒకరు గేమ్ స్టార్ట్ చేశాక ఈదర్ కలర్, షేప్ are నెంబర్తో మ్యాచ్ చేస్తూ కార్డ్స్ అయితే ఎవరు ఫాస్ట్గా వేస్తారో, ఎవరి దగ్గర కార్డ్స్ త్వరగా ఎంటీ అయిపోతాయో వాళ్ళు బ్లింక్ అని చెప్పేయాలి, వాళ్ళే విన్నర్ అవుతారు. అదే ఈ గేమ్. ఇక్కడైతే ఆ గేమ్ ఫాస్ట్ ఫాస్ట్గా ఆడేసుకుంటున్నాం. చూసారా, మీరు కార్డ్స్ ఎంత ఫాస్ట్గా వేస్తే అంత త్వరగా మీరు విన్ అయిపోతారనమాట. ఫైనల్గా తను విన్ అవ్వకపోతే మాత్రం ఏడ్చేస్తుందండి, మనం విన్ అవ్వకూడదు. అన్ఫార్చునేట్లీ ఈరోజు గేమ్లో నేనే విన్ అయ్యాను, దానికోసం కూడా గొడవ చేసింది. మళ్ళీ టూ టైమ్స్ ఆడాం, ఫైనల్గా తనైతే విన్ అయిందిలేండి. ఆ తర్వాత మేమైతే లంచ్ చేసేసాం. నేనైతే బిగ్ బాస్ లైవ్ పెట్టుకొని చూసేస్తున్నాను, తనేమో ట్యాబ్ చూసుకుంటుంది. ఈ తర్వాత ఇంకేం చేసాం, మా రొటీన్ ఎలా గడిచింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. అంతవరకు టేక్ కేర్, బాయ్.